నమస్కారం, Rs news స్వాగతం. నేటి వార్తలు మీకోసం.
యైమా విశ్వా భువాని
విశ్వా భువనాని జుహ్వా
ద్రవిణమిచ్చమానः పరమచ్యుతో వరావివేశ విశ్వకర్మా మనసా యద్విహాయ దాతా విధాతా పరమోదతంత్రగో వేషామిష్టాని వదంతి యత్ర పంచరజిం పర ఏకమాహో యో న పితా జనితా యో విధాతా యో న సతో అభ్యాసజదాన యో దేవానాం నామధాయేక ఏవ సగుం సంప్రస్థం భవనాయం కన్యా కాయంతా ద్రవిణగుం సమస్వ.
జై బోలో వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
జై.
ప్రధాన కలశస్థాపన ముహూర్తస్తు ముహూర్తమస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ గ్రహాః అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
అపవిత్ర పవిత్ర వా సర్వావస్థాంగతోపవాయ ప్రే విశ్వకర్మానందవాక్యాభ్యంతరశుచిః
ప్రధాన కలశదేవతాభ్యో నమః. ఆవాహయామి,
సమర్పయామి.
పంచామృత స్నానం సమర్పయామి. నదీ స్నానం, గంగా స్నానం, క్షీర స్నానం, మధు స్నానం, సత్య స్నానం, పంచామృత స్నానం సమర్పయామి. పంచామృత స్నానానంతర ఉపచారిక స్నానం.
ఉద్దీప్యస్వ జాతవేదోపఘ్ననిర్ధర్మాపశోవత్సమఖ్యమావహ జీవనం చ దిశో దిశా. సాజ్యం త్రివర్తి సంయుక్తమన్యనా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం దివిరాపః భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే.
సాధ్యం త్రివర్తి
సంయుక్తమణినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం దివిరాపః భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే.
ఉద్దేపస్య జాతవేదో
భగ్ననిర్ధర్మమాపసోవత్సమఖ్యమావహ జీవనం చ దిశో దిశా. శ్రీ గోవిందమాభాసమే శ్రీ వీరబ్రహ్మేంద్రస్వామినే నమో నమస్తే. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ఋషిర్హోతా నిషసాదా పిదానః సాజిజా ద్రవిణమిచ్చమానః పరమచ్యుతోమరా వివేశ విశ్వకర్మా మనసా యద్విధాయ ధాతా విధాతా పరమోత సందృగో తేషామిష్టాని సమిషా వదంతి యత్ర పంచరిజిన్ పర ఏకమాహో యో నః పితా జనితా యో విధాతా యో నః స్వతో అభ్యాసజాన యో దేవానాం నామధాయేక ఏవ తగుం సంప్రష్టం భువనాయంతన్యా తాద్రవిణగుం సమస్మ.
స పరమచ్యుతోవరావేశ విశ్వకర్మా మనసా యద్విధాయ ధాతా విధాత పరమోదసందృకో తేషామిష్టాని సమిషావధంతి యో నః పితా సతో అభ్యాసజ్జజాన యో దేవానాం నామధాయేక ఏవ తం ప్రశ్న భువనాయంతన్యా. జై బోలో గాయత్రి విశ్వకర్మ భగవాన్ కి, గోవిందమాంబా సమేత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
జై జై.
మరి ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు, ఆషాఢ పూర్ణిమను మనము గురు పూర్ణిమ అని పిలుస్తూ ఉంటాం. ఈ యొక్క గురు పూర్ణిమను వ్యాస పూర్ణిమ అని కూడా మనం పిలుస్తూ ఉంటాం. మరి ఈరోజు మరి గురుదేవులను పూజించడము, వారిని ఆరాధించడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి కార్యక్రమం. అందులో మరి జగద్గురువుగా ప్రసిద్ధి చెందినటువంటి ఆగామి కాలజ్ఞానకర్త అయినటువంటి దేవాది దేవుడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ యొక్క వీర గురువుగా ప్రసిద్ధి చెందినటువంటి జగద్గురు శ్రీ శ్రీ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క దేవాలయంలో స్వామివారి యొక్క గురు పూజా మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మరి వారిని ఆరాధించడం వలన, స్వామివారిని కొలవడం వలన, పూజించడం వలన, వారిని గురు పూజ చేయడం వలన, వారి పాదుకా పూజ చేయడం వలన లోక కళ్యాణం అంతా కూడా జరుగుతూ ఉంటుంది. ఈ పారిశ్రామిక ప్రాంతములో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండడానికి, ఆ వీరగురుని యొక్క ఆశీస్సులు మన అందరిపైన ఉండడానికి, కృప కలగడానికి ఆ వీరగురుని యొక్క పాదపూజ కార్యక్రమం ఈరోజు ఈ పవిత్రమైనటువంటి దేవాలయంలో నిర్వహిస్తూ ఉన్నాం. మరి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు వీరగురువు మరి ఎన్నో ఆగామి కాలజ్ఞానకర్తగా తమ కాలజ్ఞానం ద్వారా భవిష్యత్తును తెలియజేసినటువంటి మహనీయుడు జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. మరి అలాంటి మహనీయుని యొక్క పూజ, గురు పూజ, పాదుకా పూజ మహోత్సవాన్ని మహావైభవంగా పవిత్రమైనటువంటి యొక్క దేవాలయంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండడానికి, మరి అదేవిధంగా ఆ యొక్క జ్ఞానము అభివృద్ధి చెందడానికి, సకల సంపదలు ఐశ్వర్యము కలగడానికి ఈరోజు ఈ యొక్క దేవాలయంలో స్వామివారి యొక్క పాదుకా పూజ కార్యక్రమం, గురు పూజ మహోత్సవం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి ఈ సందర్భంగా స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకములు, పంచామృతాభిషేకములు, మరి ఫలపుష్పాభిషేకములు, అదేవిధంగా విధిగా ఆ యొక్క స్వామివారికి ప్రధాన కలశ స్థాపనా కార్యక్రమము, స్వామివారికి సహస్రనామార్చన కార్యక్రమము, బిల్వార్చన కార్యక్రమము, అదేవిధంగా స్వామివారి యొక్క వీరనామ సంకీర్తన వీరనామ సంకీర్తన హోమము, ద్వాదశాక్షరి మహామంత్ర హోమము మొదలైనటువంటి కార్యక్రమాలు ఈ దేవాలయంలో విశేషంగా చేయడం జరుగుతూ ఉంది. మరి స్వామివారి యొక్క మరి అనుగ్రహం కలగడానికి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మరి రాబోయే కాలంలో మరి స్వామివారు అన్నీ ఏదైతే చెబుతూ ఉన్నారో అవన్నీ జరుగుతూ ఉన్నాయి. నిత్య కళ్యాణము పచ్చతోరణంగా మఠము కూడా వర్ధిల్లుతూ ఉన్నది. మరి వారి మాటలన్నీ కూడా తూచా తప్పకుండా కాలజ్ఞానంలో ఏదైతే చెప్పారో అదంతా జరుగుతుంది. భగవద్ బంధువులందరూ కూడా వారిని అనుసరించి స్వామివారిని పూజించి తరించి లోక కళ్యాణం కోసం మరి స్వామివారి యొక్క ఈ యొక్క గురు పూజా మహోత్సవంలో మరి వారి యొక్క అనుగ్రహానికి పాత్రులై తరించవలసిందిగా కోరుతున్నాం.